సృష్టి ఎంత విచిత్రమో కదా. ఇప్పుడైతే చూడండి చంద్రుడు ఎంత చక్కగా కనిపిస్తున్నాడు. కొద్దిసేపటికి అంతా కనిపించడు. ఎంత బాగున్నాడు చూడండి ఇప్పుడు మా అపార్ట్మెంట్లోంచి. ఈరోజు గ్రహణం గురించి మళ్ళీ మరొకసారి పూర్తిగా విశేషాలు చెప్పుకుందాం. ఈరోజు పౌర్ణమి కదా, శతభిష నక్షత్రం, పూర్వభద్ర అంటే కుంభరాశి మట. గ్రహణం రాక రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనుకున్నాం కదా, ఇది భారతదేశం అంతా స్పష్టంగా కనిపిస్తుంది అన్నమాట. గ్రహణ కాలగమనం ఒక్కసారి చెప్పుకుందాం. స్పర్శ ఎప్పుడు స్టార్ట్ అవుద్ది? రాత్రి 9:57 నిమిషాలకు. సంపూర్ణ గ్రహణ ప్రారంభం రాత్రి 11ంటికి స్టార్ట్ అవుద్ది అన్నమాట, 11ంటికి. మధ్యకాలం రాత్రి 11:41కి. విడుపు ప్రారంభం ఇడుస్తూ మొదలెడుతుంది రాత్రి 12:22కి. ఈ రోజు అంటే 8వ తేదీ, తేదీ మారిపోద్ది కదా, 12:22 నిమిషాలకి విడుస్తూ స్టార్ట్ అవుతుంది అన్నమాట. ముగింపు 1:26కి ముగిస్తుంది అన్నమాట 8వ తారీఖు వచ్చేసరికి. ఈ పుణ్యకాలం అంతా కూడా ఎంతసేపు? 3 గంటల 29 నిమిషాలు సంపూర్ణ బింబ దర్శనం అన్నమాట. 1 గంట 22 నిమిషాలు సంపూర్ణంగా ఉంటుంది అన్నమాట. ఏ రాశులపై ప్రభావం చూపిద్దాం మరొకసారి చెప్పుకుందాం. వృషభం, మిథున, సింహ, కన్య, తుల, మకర, కుంభ, మీన వీరు మహాశివరాత్రి చేయడం చాలా మంచిదన్నమాట. ఈరోజు ఓం నమః శివాయ అనుకోవాలి, ఓం నమః శివాయ అనుకోవచ్చు, శివాయ నమః అనుకోవచ్చు, శివోహం అనుకోవచ్చు. ఇట్లా ప్రత్యేకంగా జపం చేయడం మంచిదన్నమాట. దోషం అనేది లేకుండా ఉన్న రాశులు ఏంటంటే మేష, కర్కాటక, వృశ్చిక, ధనస్సు. వీరికి ఎలాంటి ప్రతికూల ప్రభావం లేదు. కానీ జపం చేస్తే ఒక్కసారి చేస్తే ఎంతో లక్షల కోట్లు చేసినట్టు మాట. ఎవరికైనా అంత ఫలితం వస్తుంది, మన దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ టైంలో మంత్ర జపం చేయాలి, దాన ధర్మాలు చేసుకుంటే కూడా చాలా మంచిది. గర్భిణీ స్త్రీలు అయితే జాగ్రత్తగా చాలా పాటించాలి. కత్తిరి పట్టుకోకూడదు, సూది పనులు చేయరాదు, బయటికి వెళ్ళకూడదు అన్నమాట. గర్భిణీ స్త్రీలు చాలా ఇంపార్టెంట్గా బయటికి వెళ్ళకూడదు, కత్తిరి కానీ సూది అటువంటి పనులు ఏం చేయకూడదు అన్నమాట. ఇది శుభ ఫలితాల గురించి ఇంకో దాంట్లో ఇలా ఉంది. మేషము వృషభం కూడా శుభ ఫలితాలేనే ఉంది. వృషభం, కన్యా, ధనస్సు రాశుల వారికి, కుంభం, మీనం, కర్కాటకం, వృశ్చికం రాశుల వారికి అధమ ఫలితం అని, మకరం, తుల, మిథున, సింహరాశుల వారికి మధ్యమ ఫలితం అని, వాళ్ళకి మధ్యమ ఫలితం అని. ఇట్లా ఇప్పుడు గణపతిని ప్రార్థించాలి, జగన్మాతను గురుభావంతో శ్రీ మాత్రే నమః అని అనుకోవాలి, దుర్గాయ నమః అనుకోవాలి, ఓం నమః శివాయ అనుకోవాలి. ఇటువంటి జపాల వల్ల మనకి ఎంతో మంచిది, గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. రేపొద్దుటైతే దేవుడిని శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడైతే గరిక తెచ్చుకుని అందరూ వేసుకున్నారు కదా, గరిక వేసుకోండి కంపల్సరీ. గణపతి పూజ పుణ్యహోచనం చేసి పంచగ సంస్కారాలు చేసి విగ్రహాలకు అభిషేకం చేస్తారు అన్నమాట గుళ్ళో అయితే. శరీరం సహకరిస్తే పట్టు విడుపు స్నానాలు కూడా చేయొచ్చు. లేకపోతే ప్రొద్దుటే ఒకసారి లేచి స్నానం చేసి అన్ని పనులు చేసుకుంటే శుభ్రం, ఇల్లు శుభ్రం చేసుకుని అన్ని పనులు చేసుకోవాలి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.